మిత్రులరా, కవిత్వం వినండి. కవిత్వంలో జీవితం ఉంటుంది, జీవితంలో కవిత్వం ఉంటుంది. కవిత్వం మనల్ని శుద్ధిపరుస్తుంది. అందుకే ఈరోజు మరో కవితతో మీ ముందుకొచ్చాను. కవితా శీర్షిక దిక్సూచి. రెండు చిగురుటాకులతో నీటిని సేకరించి పిట్ట దాహం తీరుస్తాను. రెండు చిగురుటాకులతో నీటిని సేకరించి పిట్ట దాహం తీరుస్తాను. రెండు పూల రిక్కలను పడవలుగా మలిచి చీమల్ని పిల్లకాలువ దాటిస్తాను. రెండు పూల రెక్కలను పడవలుగా మలిచి చీమల్ని పిల్లకాలువ దాటిస్తాను. రెండు తుమ్మ కొమ్మల్ని నేలకు వంచి మేకల ఆకలి తీరుస్తాను. రెండు తుమ్మ కొమ్మల్ని నేలకు వంచి మేకల ఆకలి తీరుస్తాను. రెండు పూల మొక్కల్ని పెంచి తేనెటీగలకు ఆహ్వానం పలుకుతాను. రెండు పూల మొక్కల్ని పెంచి తేనెటీగలకు ఆహ్వానం పలుకుతాను. రెండు తూనీగల్ని పట్టి తెచ్చి పిల్లాడి ముఖంపై చిరునవ్వులు పూయిస్తాను. రెండు తూనీగల్ని పట్టి తెచ్చి పిల్లాడి ముఖంపై చిరునవ్వులు పూయిస్తాను. రెండు ఓదార్పు మాటలిచ్చి దుఃఖనది అయిన మానవునికి గట్టులా నిలబడతాను. రెండు ఓదార్పు మాటలిచ్చి దుఃఖనది అయిన మానవునికి గట్టులా నిలబడతాను. చేష్టలుడిగి చూసే ఎందరో మానవుల కన్నా తోచిన రెండు మంచి పనులు చేసే మానవుడే నా దిక్సూచి. చేష్టలుడిగి చూసే ఎందరో మానవుల కన్నా తోచిన రెండు మంచి పనులు చేసే మానవుడే నా దిక్సూచి. ధన్యవాదాలండి. ఇది మీ చిత్తలూరి కవిత. కవిత్వం వినండి. కవిత్వాన్ని మీకు నచ్చిన అనేక మంది గ్రూపుల్లో షేర్ చేయండి. కవిత్వం మన హెల్త్కి టానిక్ లాంటిది. మనలోకి మనం తొంగి చూసుకోవటానికి, మనం మళ్ళీ మళ్ళీ మనుషులుగా పునర్జన్మించటానికి కవిత్వం వినాలి, కవిత్వం వినాలి. Love you all. This is me Chittaluri.